మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీరు క్షేమంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, నెమ్మది కలిగి ఉన్నారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఎడతెగక మీ అందరి కోసం దినదినము ప్రార్థన చేస్తున్నాం, మీరు అభివృద్ధి దేవుడిలో గొప్పగా ఎదగాలని. మరి మనం అనుదినము ప్రార్థన చేసుకుంటూ కొత్త సంవత్సరంలోకి ప్రవేశింప చేసిన దేవుడికి మనందరి ద్వారా శిరస్సు వంచి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మరి దినం మీ హృదయాలు వెలిగించే మాటతో మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 60 అధ్యాయములో మొదటి భాగంలో ఒక మాట రాచున్నాడు, ధ్యానం చేసుకుందాం. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. నిజంగా ఈ నూతన సంవత్సరంలో యెహోవా మహిమ అనంట మన మీదంట ఉదయం అంటే ఒక సూర్యుడు ఏకూనే వచ్చిన అంటే ఉదయమనే వచ్చినప్పుడు ఎంత ఆరోగ్యకరమైన ఆ వెలుగు మన మీద పడ్డప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? ఆరోగ్యకరంగా మన దేవుని పిల్లరా. మరి నిజంగా చాలామందికి లోకంలో మనం చూడగలిగితే మీరు రక్తహీనత వచ్చిందండి మీ శరీరంలో, మరి ఏమైందంటే ఎన్ని మందులు వాడిన ప్రయోజనం ఉండదండి. ఇదిగో మీరు ఎండలో కూర్చోండి, కాస్త ఉదయమనే మీరు ఎండలో కూర్చుంటే చాలా ఆరోగ్యం కలిగి ఉంటారని చెప్పేసి మాట్లాడుతుంటారు. అందుకనే యెహోవా మహిమ అనేది మన ఉదయం మన మీద కానీ వచ్చిందనుకో, ఉదయించిందనుకో దేవుని పిల్లరా, మనము కూడా అంత ఆరోగ్యం కలిగి క్షేమం కలిగి ఉంటామని చెప్తున్నారు. మరి ఆయన వెలుగు మన మీద పడాలంటే దేవుని పిల్లరా, ఆ వెలుగులో మనం నిలబడే వారిమై ఉండాలా, ఆ వెలుగు దగ్గరికి మనం వచ్చేవారిమై ఉండాలి. కనుక ఆ వెలుగు దగ్గర మీరు నిలబడి ఆ వెలుగు దగ్గరకు వచ్చి ఆయన ప్రకాశం మీ మీద పడే విధంగా మన జీవితాలు మనం కలిగి ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీ వెలుగును మా మీద పడునట్లు తండ్రి, నీ వెలుగు మా మీద ఉదయించినట్లు నా తండ్రి, మా జీవితాలు మారునట్లు నీ సన్నిధానానికి రాగలిగే భాగ్యం మాకందరికీ మన తండ్రి అడుగుతూ నాయనా ఈ నూతన సంవత్సరంలో నీ సన్నిధానంలో మొరపెడుతున్నాము తండ్రి. ఎంతమందికైతే గర్భఫలాలు లేక నీ వైపు చూసి తండ్రి ఇదిగోనైనా ఒక తల్లినయ్యే భాగ్యం నాకు అనుగ్రహించమని ఎంతమంది అయితే కన్నీరు కార్చి నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటున్నారు, మొరపెట్టుకుంటున్నారు తండ్రి, అట్టి బిడ్డల మొరలు మీరు ఆలకించండి తండ్రి. గర్భఫలం అనేది నువ్వు ఇచ్చే బహుమానము కదా తండ్రి. ఆ బహుమానాన్నిచ్చి నీ బిడ్డలకు సంతోషాన్ని ఆనందాన్ని కలుగు చేసి మీరు మహిమ పొందమని, ప్రతి కుటుంబంలో మంచి ఆరోగ్యమును దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.